హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. అందుకే అండి ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ అన్నమాట, చాలా బాగా యూజ్ అవుతాయండి. తప్పకుండా వీడియో అయితే చివరిదాకా చూడండి. చూసిన తర్వాత మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇన్స్టెంట్గా ఒక్క చుక్క పాలు లేకుండా మనమైతే కాఫీని ఎలా తయారు చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉండే కాఫీని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. చూడండి, మనం ఇంట్లో మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మనం టూర్లకు వెళ్ళినప్పుడు కానీ ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకొని ఈ పౌడర్ని తీసుకెళ్ళినామంటే మనకు ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే కాఫీ అయితే తాగొచ్చు అనమాట. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ల చక్కెరని అయితే వేసుకోండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఏదైనా సరే సేమ్ ఇదే క్వాంటిటీ, అంటే ఒకవేళ ఎనిమిది స్పూన్లు వేసుకున్నారంటే దీనికి అన్నీ డబల్ వేసుకోవాలన్నమాట. చూడండి, నాలుగు స్పూన్ల పంచదార వేసుకున్నాం కదా. ఇప్పుడు కాఫీ పొడి, మీరు బ్రూ వాడితే బ్రూ, సన్ రైజ్ వాడితే సన్ రైజ్, ఏదైనా మీరు ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని పంచదార మూడు స్పూన్లు అయితే నా మూడు స్పూన్ల కాఫీ పొడిని అయితే వేసేసుకోండి. ఈ కాఫీ పొడి పంచదార వేసుకున్న తర్వాత ఇప్పుడు పాల పౌడర్ ఉంటుంది కదండి, పాల పొడి అందరికి తెలిసే ఉంటుంది కదా, అది కూడా నాలుగు టేబుల్ స్పూన్లు, అంటే పంచదార నాలుగు టేబుల్ స్పూన్లు వేసాం కాబట్టి నాలుగు టేబుల్ స్పూన్ల పాల పొడిని వేసుకోవాలి. ఇంకా ఒకటి ఎక్స్ట్రా కావాలంటే ఐదు టేబుల్ స్పూన్లు కూడా వేసుకోవచ్చు. పాలపొడి ఎక్కువ వేసుకున్నా ఏమి కాదు, పాలపొడిని కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్కువగా వేసుకోండి. ఈ మూడు వేసుకున్న తర్వాత ఇది బాగా కలిసేటట్టు మిక్సీ పట్టేసేయండి. బాగా పౌడర్ మాదిరి కావాలన్నమాట. పాలపొడి, కాఫీ పొడి, షుగరు మూడు బాగా కలసాలి. ఇలా మిక్సీ పట్టేసినామనుకోండి, ఇంకా ఈ పొడి అయితే ఇన్స్టెంట్ కాఫీ పొడి అయితే మనకు రెడీ అయిపోతుంది అనమాట. మనం బయటికి వెళ్ళినప్పుడు పాలు దొరకవు ఒక్కొక్కసారి, మనకి కాఫీ అంటే కాఫీ తాగలేకుండా చాలామంది ఉండలేరు కాబట్టి ఈ పొడిని తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళినా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. మనం ఏ ఊర్లకు వెళ్ళినా, టూర్లకు వెళ్ళినా, లేదంటే పిల్లలు కాలేజీలకు వెళ్ళేటప్పుడు పంపించినా కూడా వాళ్ళకి కావాల్సినప్పుడు తాగుతారనమాట. ఇది రెండు మూడు నెలలు కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదు. మూడు నెలలు కూడా స్టోర్ చేసుకోవచ్చు దీన్ని. అయితే తడి తగలకుండా ఇలా ఒక గాజు సీసాలో కానీ ఎయిట్ ఎయిట్ బాక్స్లో కానీ పెట్టేసుకోండి ఈ పొడినంతా. ఇలా మొత్తం పొడినంతా ఇలా బాక్స్లో పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసి పెట్టుకున్నామంటే ఇంకా మనం ఎన్ని రోజులైనా త్రీ మంత్స్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్కువగా తీసుకొని వెళ్ళామంటే మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కాఫీ అయితే తాగొచ్చు. ఒక్క చుక్క పాలు కూడా అవసరం లేదు. మనకి పాలు ఒక్కొక్క చోట దొరకవు కాబట్టి ఈ విధంగా మనం తయారు చేసుకున్నామంటే ఇప్పుడు కాఫీ ఎలా కలుపుకోవాలనేది చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ తీసుకోండి.
మనకి గ్లాస్ తీసుకున్న తర్వాత సేమ్ కాఫీ పొడి మనం ఎలా వేసుకుంటామో పంచదార కాఫీ పొడి కలిపి వేసుకుంటాం కదండి. ఇప్పుడు ఇదంతా ఒకటే ఉంది కాబట్టి ఒక గ్లాస్ నేనైతే సగం సగం వేసాను కాబట్టి రెండు సార్లు వేసాను. ఒక స్పూన్ పంచదార, అంటే పంచదార అన్నీ కలిసే ఉంటాయి కాబట్టి ఒక స్పూన్ నిండా వేసేసినామనుకోండి ఈ పొడిని. ఇంకా వేసేసి బాగా కాగిన వాటర్, మన దగ్గర ఎలాగో కెటిల్స్ ఉంటాయి, ఇప్పుడు హాట్ వాటర్ దొరకడం కష్టమేం కాబ కాదు కాబట్టి ఇలా హాట్ వాటర్ను బాగా వేడిగా ఉండే వాటర్ను పోసేసుకున్నాం అనుకోండి, ఇంకా కాఫీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఒక్కసారి తిరగొట్టేసినామంటే మొత్తం కాఫీ పొడి అంతా కలిసిపోతుంది. ఇప్పుడైతే మంచి టేస్టీగా ఉండే కాఫీ అయితే రెడీ అయిపోయిందనమాట. మంచి స్మెల్ ఉంటుందన్నమాట. అసలు ఒక్కసారి తాగారంటే ఇంకా ఇదే తాగుతారనమాట. మన దగ్గర పాలు రాని రోజు, లేదంటే మనం ఎక్కడికైనా ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా మనం ఇలాంటి కాఫీని చేసి ఇచ్చినామంటే ఇది ఒక వెరైటీ టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మనం కాఫీ తాగితే ఎలా ఉంటుందో అంతకంటే బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా తయారు చేసుకొని మనం కప్పులో, ఏ కప్పులో తాగాలనుకుంటున్నామో దాంట్లో పోసుకొని తాగేసేయచ్చు. మైండ్ కూడా రిలీఫ్గా అవుతుందన్నమాట. తలనొప్పి అలా ఉన్నప్పుడు మనం ఆఫీస్లకు వెళ్ళినా కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే మన దగ్గర ఎలాగో హాట్ వాటర్ ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి ఇలా కాఫీ పొడిని అయితే తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఎక్కడికైనా పిల్లలు కాలేజీలకు వెళ్ళినప్పుడు కూడా ఇది పంపించచ్చు ఈ పొడిని. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల పసుపు వేయండి. ఎందుకు ఇది పసుపు మిక్సీ జార్లో వేస్తున్నాను అనుకుంటున్నాను, మీకైతే ఒక మంచి టిప్నైతే న్యాచురల్గా మనం ఇంట్లోనే ఏ కెమికల్స్ లేకుండా మనమైతే కుంకుమనైతే తయారు చేసుకుందాము. ఇప్పుడైతే నాలుగు టేబుల్ స్పూన్ల పసుపు వేసాను. మనకు ఎక్కువగా కావలిస్తే ఎక్కువగా వేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా మనము ఇంట్లో పాన్కు వాడతాం కదండి సున్నము, అదైతే వేసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయని పిండేసుకోండి. నేను నాలుగు స్పూన్లు వేసాను కాబట్టి హాఫ్ నిమ్మకాయ పిండుతున్నాను. ఇంకా ఎక్కువగా వేస్తే ఎక్కువగా పిండేసుకోండి. తర్వాత దీంట్లో ఇంకా ఈ మూడు వేసేసాం కదా, దీంట్లో కొద్దిగా వంట సోడా, మనం తినే సోడా ఉంటుంది కదండి, అదైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు మిక్సీ పట్టేసేయండి. చూడండి, మిక్సీ పట్టేసినామంటే ఇంకా మీరే అద్భుతాన్ని చూస్తారు. చూడండి, మనకైతే ఎటువంటి కెమికల్స్ లేని న్యాచురల్ కుంకుమ అయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మనం బయట తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి నుదుటిపైన దురద వచ్చేస్తూ ఉంటుంది, ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి, కలర్ కూడా చాలా చాలా బాగుంది కదా. ఇప్పుడైతే దీని మనం నిమ్మకాయ పిండినాం కాబట్టి కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి దీన్ని ఆరబెట్టుకోవాలన్నమాట. మనకి ఎక్కువగా తడి ఉంటే ఒక రోజంతా ఆరబెట్టుకోండి, లేదంటే ఒక రెండు మూడు గంటలు ఇలా ఒక ప్లేట్లోకి వేసేసి ఇలా పల్చగా ఇలా అనేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆరిపోతుంది. ఇంకా తడి లేకుండా ఉన్నప్పుడు మనం దీన్ని డబ్బాలోకి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం బయట నుంచి తెచ్చుకున్నది కొన్ని రోజుల తర్వాత ఉండలుండలు కట్టేసి పురుగు పట్టేస్తూ ఉంటుంది. ఇదైతే అస్సలు ఏమీ కాదనమాట, ఎందుకంటే న్యాచురల్ది కాబట్టి. చూడండి, పెట్టుకున్నా కూడా ఎంత బాగుంది కదా, కలర్ చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది కదా, కలర్ కూడా చాలా బాగుంది.
సూపర్గా ఉంటుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా మన ఇంట్లోనే న్యాచురల్గా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మనము ఇంట్లో ఉండే వాటితోటే మనమైతే తయారు చేసుకోవచ్చు. మనం ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి కెమికల్స్ కలిపి ఉండరు కాబట్టి మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్ని నెలలున్నా పురుగు పట్టకుండా ఉంటుంది. దీన్ని ఎత్తి పెట్టేసుకున్నామంటే చాలా నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దోశ పెన్నము మనం రోజు వాడి వాడి ఒక్కొక్కసారి దోశలు అనేది లేయనే లేవన్నమాట. అలాంటప్పుడు మన ఇంట్లో ఇలా మనం ఎప్పుడైనా వంకాయలు తెచ్చుకున్నప్పుడు నల్లగా అయిపోతుంటాయని పడేస్తూ ఉంటాం. నల్ల అంటే వాడకుంటే లోపల విత్తనాలు అనేది నల్లగా అయిపోయినాయని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మనం ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం దోశ వేసేటప్పుడు ఈ వంకాయని ఇలా కొద్దిగా కట్ చేయండి. కట్ చేసి ఇలా కనుక మనం రుద్దేసినాం అనుకోండి, మనకి ఎప్పుడైనా దోశ లేయకపోయినా వంకాయ రుద్ది చూడండి, అస్సలు చాలా బాగా లేస్తాయన్నమాట. ఎక్కడ అతుక్కోకుండా వస్తాయి ఈ దోశలు. మీరు ట్రై చేయకపోతే ఈసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా వంకాయ రుద్దడం వల్ల దోశలు అనేది అతుక్కోకుండా మనకు రెస్టారెంట్లో ఎలా వస్తాయో అలా వస్తాయన్నమాట. ఇలా రుద్దిన తర్వాత వాటి విత్తనాలు పడితే ఇలా తూడ్చేసేయండి. తర్వాత ఇంకా ఇప్పుడైతే దోశ వేసేసుకుందాము. బాగా పెన్నం కాలిన తర్వాత దోశ వేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తుందన్నమాట. అసలు అతుక్కోకుండా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తుంది. మనకు ఆనియన్ రుద్దుతూ ఉంటాము, లేదంటే ఒక్కొక్కసారి బంగాళదుంప కూడా రుద్దుతూ ఉంటాము. ఇవి రుద్ద ఇవి లేనప్పుడు ఇలా వంకాయను కూడా రుద్ది చూడండి, మీరే అద్భుతాన్ని అయితే చూస్తారు. చాలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, మనకి ఎప్పుడైనా సరే దోశలు టూ సైడ్స్లో కాల్చకూడదండి, ఒక్క సైడే కాల్చాలి. అప్పుడే దోశలు కూడా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇంకా ఇప్పుడైతే దోశ రెడీ అయిపోయింది. ఎక్కడ అతుక్కోకుండా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం అందరము ఉప్పు అయితే డబ్బాలో పోసి పెడతాం కదా, ఒక్కొక్కసారి మూత అనేది పెట్టేయకుండా అలానే పెట్టేస్తూ ఉంటాము. లేదంటే మనము మూత పెట్టినా కూడా సరిగ్గా టైట్గా పెట్టకుండా లూజ్గా పెట్టేస్తుంటాము. అలా కాదండి, ఉప్పులో అయోడిన్ ఉంటుంది కదా, అది అయోడిన్ మనము మూత సరిగ్గా పెట్టకపోతే అది అంతా పోతుందంట అయోడిన్ అనేది. అందుకోసం అనేసి ఖచ్చితంగా మనము ఉప్పు డబ్బాకి కల్లుప్పుకైనా ఇలా పొడి ఉప్పుకైనా దేనికైనా సరే మూత అనేది ఎప్పుడు టైట్గా పెట్టుకోవాలంట. అప్పుడే మనకి ఈ ఉప్పు వల్ల లాభం ఉంటుందంట. తప్పకుండా ట్రై చేయండి. మూత సరిగ్గా పెట్టకుంటే ఇప్పటి నుంచైనా మూతనైతే ఎప్పుడు టైట్గా పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే టమాటాలు కట్ చేస్తూ ఉంటాం కదా, టమాటాలు కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి టమాటా జ్యూస్ అంతా కిందనే పోతుందన్నమాట. ఎక్కువ మాగిన టమాటాలు చూడండి, ఇలా నేనైతే మాగిన టమాటాను కట్ చేస్తున్నా కదా, ఇలా కట్ చేసేటప్పుడు చాలామంది ఇలా పెట్టి కట్ చేస్తుంటారు. ఇలా పెట్టి కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే చూడండి, ఇది మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు, ఎందుకంటే స్కిన్ మందంగా ఉంటుంది కదా, ప్రెస్ చేసినప్పుడు అదంతా ఒత్తుకొని జ్యూస్ అంతా టమాటా గుజ్జు అంతా కిందనే పోతుంది. అలా కాకుండా టమాటాలని ఎప్పుడు కట్ చేసినా కూడా ఈ విధంగా అయితే కట్ చేయొద్దండి. చూడండి, ఇలా బోర్లించి పెట్టకుండా ఇలా పెట్టేయండి. ఇలా ఇలా పెట్టేసినామంటే జ్యూస్ పోతుంది కాబట్టి ఇలా పెట్టేసి ఇలా కట్ చేసుకున్నామనుకోండి, అస్సలు దాంట్లో నుంచి విత్తనం కూడా బయటికి రాదు, జ్యూస్ అనేది అలానే ఉంటుందన్నమాట. ఎంత మాగిన టమాటాలు కట్ చేసినా కూడా టమాటా జ్యూస్ అనేది కింద పోకుండా అలానే వస్తుంది. అందుకోసం అనేసి టమాటాలు కట్ చేసేటప్పుడు ఈ విధంగా కట్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. సిక్స్త్ టిప్ చూడండి, మనమైతే టీ పొడి చేసిన తర్వాత టీ చేసిన తర్వాత టీ పొడిని అయితే ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. ఎవరైనా అదే చేస్తారు. అలా పడేసేటప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర ఇలాంటి లిడ్లు ఉంటాయి కదండి, మనము ప్యాన్కు పెట్టేది, అవి ఒక్కొక్కసారి బాగా జిడ్డు పట్టేసి ఉంటాయి, లేదంటే షైనింగ్ అనేది తగ్గిపోయి ఇలా డల్గా అయిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఇలా టీ పొడి పడేసే టీ పొడిని ఇలా వీటిపైన వేసి బాగా రుద్దండి. బాగా రుద్దడం వల్ల ఈ టీ పొడి ఫ్లేవర్ అంతా దీనికి పట్టుకొని ఇదైతే షైనింగ్ మంచి షైనింగ్ వస్తుందన్నమాట. మనము కంచువి కడగాలంటే చింతపండు గుజ్జును వాడుతూ ఉంటాము, అలా రకరకాలు వాడతాం కదా. ఇలాంటి వాటికి, ఇలాంటి గ్లాస్ టైప్లో ఉన్న వాటికి ఈ టీ పొడి అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే టీ కప్పులు కూడా, ఇలా గ్లాసువి టీ కప్పులు ఉంటాయి కదండి, వాటికి కూడా ఇలా రుద్దేసినామనుకోండి, గాజు వాటికి ఏ దానికైనా మనం జ్యూస్ తాగే గ్లాసులకైనా వేటికైనా ఇలా టీ పొడితో రుద్దేసి తర్వాత కడిగేసినామంటే తెలతల మెరుస్తాయన్నమాట. మన కొత్తవి కొన్నప్పుడు ఎలా మెరుస్తూ ఉంటాయో అలా అయితే మెరుస్తాయన్నమాట. మనం అప్పుడప్పుడు టీ పొడిని పడేయకుండా ఇలా అయితే ఎక్కువగా టీ పొడి ఉన్నప్పుడు ఇలా అన్నీ ఒకసారి కడిగేసుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గా తా మంచి షైనింగ్తో ఉంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, మనం ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే ఏం చేస్తామండి, వాటర్ తాగిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల ఎంత ఉపయోగమో మీకైతే ఈరోజు షేర్ చేస్తాను. చాలా చాలా ఉపయోగం అనమాట. ఈ టిప్ తెలిసిన తర్వాత ఇంకా వాటర్ బాటిల్స్ అయితే అస్సలు పడేయరు. ఫస్ట్ అయితే వాటర్ బాటిల్ని ఇలా కట్ చేయండి. ఇలా మధ్యలో కానీ లేదంటే పైన ఒక చివర్లో కానీ కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా ఒక పీస్ని అయితే కట్ చేసుకుందాం. ఇలా మనం చాక్తో కట్ చేయొచ్చు, లేదంటే చాకును హీట్ చేసి కూడా కట్ చేయొచ్చు, ఎలాగైనా మన ఇష్టం. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు అయితే ఒక చిన్న పీస్ని అయితే తీసుకోండి. ఇలా మధ్యలో ఉండే పీస్ను తీసుకున్న తర్వాత ఈ దీన్ని కూడా ఇలా మధ్యలో రెండిటికి మధ్యలో ఇలా గ్యాప్ వచ్చేటట్టు కట్ చేయండి. ఇలా ఓపెన్ అయిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తామనేది మీకు షేర్ చేస్తాను. ఇది తెలిసిన తర్వాత మీరు కూడా వాటర్ బాటిల్స్ను అస్సలు పడేయరు. మన ఇంట్లో కర్టన్స్ ఉంటాయి కదండి, కిటికీలకు కానీ డోర్లకు కానీ కర్టన్స్ ఒక్కొక్కసారి గాలికి ఎగిరిపోతూ ఉంటాయి. లేదు అంటారా, ఒక్కొక్కసారి మనకి చిందరబందరగా అనిపిస్తూ ఉంటాయి. లేదంటే ఒక్కొక్కసారి ఇలా మనకి నీట్గా ఉండాలి అన్నప్పుడు ఇలా మనం ఏదైనా దీనికి పెట్టేస్తూ ఉంటాం కదా డిజైన్గా ఉండడానికి. ఇలా వాటర్ బాటిల్స్ ఇది ఇలా కనుక పెట్టేసినాము అనుకోండి, చూడండి ఇలా కర్టన్కి పెట్టేసినామంటే చూడ్డానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక డిజైన్ మాదిరి ఉంటుంది. ఇలా రెండు మూడు కర్టన్లు ఒకటే దానికి ఉన్నప్పుడు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూడడానికి కూడా మనకి ఎలా కావాలంటే అలా జరుపుకోవచ్చు. పైన కావాలంటే పైనకి, కిందికి కావాలంటే కిందికి, ఇలా ఎలాగైనా జరుపుకోవచ్చు. దీన్ని ఒక డిజైన్గా కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూడడానికి చాలా అందంగా ఉంది కదా. అందుకని వాటర్ బాటిల్స్ పడేయకుండా అప్పుడప్పుడు ఇలా యూజ్ చేసుకోండి. ఇంకా ఒక టిప్ అండి, వాటర్ బాటిల్స్ ఇలా పైన కట్ చేసిన దాన్ని వేస్ట్గా పడేయకుండా మనం ఏదైనా ఆయిల్ వంచుకునేటప్పుడు కానీ లేదైనా ఏదైనా సరుకులు పోసేటప్పుడు కానీ దీన్ని క్యాప్ను తీసేసి మనం డబ్బాలో పెట్టేసుకొని పోసుకున్నాం అనుకోండి, ఒక్కటి కూడా కింద పడకుండా నీట్గా అయితే పోసుకోవచ్చు అనమాట. ఇంకొక టిప్పు, లాస్ట్ టిప్పు చూడండి, మనం ఇలాగే వాటర్ బాటిల్ని ఇంకా రెండు పార్ట్స్గా అయితే కట్ చేసుకొని వాడేస్తున్నాం. దీన్ని కూడా ఎలా వాడుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. చూడండి, ఈ ఎక్స్ట్రా ఉండేదాన్ని కూడా బాటిల్ని పడేయాల్సిన అవసరం లేదండి. దీనికైతే పైన ఉండే కవర్ అయితే తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ మనం ఇంకా మామూలుగా అయితే ఎందుకు పనికిరాదని పడేస్తాము, కానీ పడేయకుండా ఇలా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత మన ఇంట్లో మనీ ప్లాంట్లు ఉంటాయి కదండి, మనీ ప్లాంట్ను ఇలా ఈ బాటిల్లో పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగుందో, ఇది చాలా గ్రీనరీగా ఉంటుంది కాబట్టి మనం కిచెన్లో పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఈ వాటర్ బాటిల్ను ఇలా నీళ్లు పోసుకొని మనీ ప్లాంట్ కనుక పెట్టేసుకొని మనం కిచెన్లో ఒక పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి కిచెన్ అందంగా కనిపిస్తుంది. అలాగే మనకి ప్రతిసారి ఈ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కాబట్టి కళ్ళకు కూడా మంచిది, చూడ్డానికి మనకి చాలా ముద్దుగా అందంగా ఇంట్లో ఉంటుందన్నమాట. తప్పకుండా వాటర్ బాటిల్స్ పడేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? టిప్స్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.